ఎంతో అవలంబుపై బలవంతుండొక్కండు నిలచి పైకి రతన వెంకటి రోవుగా. అంతటి అర్థంబునిచ్చి అతి విలుగుణమా.
పంతులు గారు, ముందే అనుకున్నా నేను, సూపుకైతే సన్నంగా ఉన్నావు కానీ మహానుభావ నీకు ఒక నమస్కారం. అక్కడ రూ అని అన్నావే, అలాంటప్పుడు నీ గాలి ఆగిపోయినా బాగున్ను, మా గురువు గారి గాలి ఆగిపోయింది. అక్కడ నీ రాగము, ఇక్కడ మా గురువు గారికి రోగము. నాయన ప్రప్రథంగా ఇదే రావడమా? ఇంతకుముందు ఎప్పుడైనా దయచేశారు ఇక్కడికి?
ఇక్కడికా?
ఇక్కడికి
ఇదే మొదటిసారి. ఇది అసలు రావట్లేదు స్వామి. ఇదే మొదటిసారి.
ఇదే మొదటిసారి.
చెప్పండి,
మా గురువు గారిదే ముందు పోని, ఇంకేమైనా ముందు పోనీ అంటే జరిగినాయా? అదే పైకి పంపించడం, పైకి పంపించడం.
ఏమిటయ్యా మాటలు? అయ్యయ్యో,
సరే, మళ్ళీ ఎప్పుడు వెళ్ళిపోతారు నాయన?
నా పని అయిపోయిన వెంటనే నేను వెళ్ళిపోతాను.
వేగం వెళ్ళిపో నాయన. ఒక్క క్షణంలోనే మా గురువు గారిని పంపించావు, మరొక 5 క్షణాలు ఉంటే అక్కడ ఉన్న వాళ్ళందరినీ పైకి పంపించేసినట్టు నీకు నమస్కారం.
నేను ధర చెప్పాను కదయ్యా, దానికి మోక్షపడ్డారేమో చూడు మీ గురువుగారు.
అయ్యా పంతులు గారు, నాడీ వ్యవస్థ అతలాకుతలములుగా ఉన్నది.
అతలా కొతలా.
ఆయన ఎన్నిసార్లు ప్రాణం పోవలసింది. ఒక 3 మాసాలు మంచాన పడ్డారు మహానుభావుడు. మూత్రపిండాల రోగం వచ్చి అప్పుడు పోలేదు. గుండె వ్యాధి వచ్చింది, 2 మాసాలు మంచం మీద ఒరిశారు, అప్పుడు పోలేదు. కానీ మీ కేక్కి అక్కడ పీక పోయింది. అక్కడ పుణ్యం కట్టుకున్నాను ఆయన. సరే, అలాగా పుణ్యం కట్టుకున్నారు కానీ మరి ఆ శవాన్ని మీరే తీసుకెళ్ళిపోండి.
నేనా?
మరెవరు తీసుకెళ్ళి? ఎంత పుణ్యం కట్టుకున్నారు, మీరు తీసుకెళ్ళిపోతే నేను తీసుకెళ్తానా?
నేనెందుకయ్యా తీసుకెళ్తాను?
సరే, ఇద్దరు వాటాలు వేసుకుందా?
చిచి, నాకెందుకు?
సరే, మీరు నేను అన్నంత పిరికివారు కట్ట కాదు. మాకు చిన్న విషయం తెలుసు, ఎక్కడ భయపడతారనేది తెలుసు.
ఏమిటది?
చూస్తాం.
గురువుగారండి, వెధవది వీధిలో పడుకోవడం ఏమిటండి? వెధవది ఇంటికి వస్తే అమ్మగారు దుండులు వేసి చక్కగా పాలు పిసికి అన్నీ చేస్తారండి. వెధవది ఎక్కడేం పడుకోవడం? అమ్మగారు వస్తున్నారండి. గురు మీరు ఎక్కడ భయపడతారో నాకు తెలుసండి.
విధవా,
చవకగా వస్తే మూట కట్టేసి పట్టుకోవాలి.
ఆహా, ఈ ఊదిందంతా ధరేనండి. ఒరే కేశవా, మనం ఏదో దాసిని కొందాం అనుకున్నాం, వచ్చాం, అడిగాం, ధర చెప్పారు.
గురువుగారు గురువుగారండి
ఈ ధర ఏమిట్రా, మనకేం చౌకగా లేదు, పోద పోద మనకెందుకు వచ్చింది పో.
గురువుగారండి, గురువుగారు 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 చిన్న విషయం, నాకు చిన్న అనుమానం వచ్చింది.
ఏమిటో ఏమిటో అది
దాసిని ఎలగ కొండంకి వచ్చాం, వీధిని పడ్డాం, మీ పరువు పోకుండా మన దగ్గర ఉన్నటువంటి సొమ్ము దాసిని కొనడానికి చాలేదే అనుకోండి, ఒకవేళ అనుకోండి, అప్పుడు మన అమ్మగారిని ఎవరికి అమ్మేసైనా కొన్ని
అనుకోండి. నిన్ను అమ్మేస్తాను వేధ. ఒరే మనకెందుకు వచ్చింది?
మన పరువు సమస్య అండి.
ఒరే పోదాం పద, మనకెందుకు వచ్చింది?
సరే,
శాస్త్రి గారు ఇలా ఇలా రండి.
ఏమిటో
ధర చౌక బేరం కాదంటారా?
గిట్టుబాటు కూడా కాదండి.
మీ మీద ప్రేమతో అభిమానంతో అంత సౌలభ్యంగా చెప్పితే
ప్రేమాభిమానాలా ఎక్కడ చచ్చాయి
మరి గిట్టుబాటు కూడా కాదంటారు.
అస్సలు.
మరి పంచాంగము కట్టకే వచ్చునుకుంటువా ఏమి?
మీ యబ్బ పంచాంగం, మీ తాత పంచాంగం, మీ ముత్తాత పంచాంగం.
ఆహా.
నువ్వు ముందే పీకలు కోసిన మనిషిలా కనబడ్డావు నాయన. నీకు ఒక నమస్కారం, నిన్ను కాసిన నీ తల్లిదండ్రులకు ఒక నమస్కారం నాయన. పంచాంగము కట్టట, పంచాంగము కట్టట, పంచాంగము కట్ట.
పంచాంగపు. ఆహా, నన్నంత ధనహీనుగా గణించినట్లున్నారే. తక్షణమే ధనమిచ్చి వేస్తాను, దాసిని పంపివేయి. దాసే కదులు.
వదలు.